వేలాది మంది తరలి వస్తుంటే ఈ రోజున ఈ ప్రభుత్వం చూడలేకపోతుంది. ఈ ప్రభుత్వం వైఫల్యాలు కప్పిపుచ్చుకోవడం కోసం ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీని నెరవేర్చుకోలేక, ప్రజలకు న్యాయం చేయలేక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకుల్ని అక్రమ అరెస్టులు చూపించి, అక్రమంగా అరెస్టులు చేసి భయభ్రాంతులు చేసే ప్రక్రియ చేస్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసమని నేను అడుగుతున్నా. 24 సిద్ధం సభలో గొడవలేంటి? ఈ రోజున ఇవాళ ఈ అరెస్ట్ లేదు. అంతేకాకుండా ఆ రోజున ఆ గొడవల్లో లేనటువంటి వాళ్ళనే ముద్దాయిలుగా పెట్టి అరెస్ట్ చేయడం జరిగింది. ఆ గొడవ దగ్గర లేనటువంటి ఎక్స్ఎమ్మెల్యే మీద కూడా ఈరోజు కేసు నమోదు చేశారు. ఇదంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను భయభ్రాంతులు చేయడమే లక్ష్యంగా పెట్టుకుని ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి ఆగడాలు చూస్తున్నారు, ప్రజలందరూ చూస్తున్నారు. ఎలాంటి అరెస్టులైనా, ఈ అక్రమ కేసులైనా చట్టపరంగా ఎదుర్కొంటాం, న్యాయపరంగా ఎదుర్కొంటాం. న్యాయ వ్యవస్థలో పోరాటం చేసి ఎవరైతే ఈ రోజున అరెస్ట్ చేశారో వాళ్ళందరూ కూడా న్యాయం జరిగేలాగా, ఎక్కడా కూడా వాళ్ళు ఎలాంటి అవాంఛనీయ సంఘటన చేయకపోయినా ఈరోజు చేసినట్టుగా చూపించి అరెస్ట్ చేయడం అనేది ఇది చాలా బాధాకరమైన విషయం. ఈ రోజున ఏలూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యూత్ అధ్యక్షుడిగా ఉన్నటువంటి కామిరెడ్డి నాని గారు కానివ్వండి, ఎక్స్ఎమ్మెల్యే సోదరులైనటువంటి కజిన్స్ అయినటువంటి ఇద్దరిని ముగ్గురు ఈ రోజున మరి అరెస్ట్ చేయడం జరిగింది. మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున, కార్యకర్తల తరఫున ఈ రోజున ఈ అరెస్టును ఖండిస్తున్నాం. తప్పకుండా వాళ్ళకి న్యాయం జరుగుతుంది. న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తాం.